సోదరులకు అందరికీ నమస్కారం పేరు పేరున. మరి నిన్న రాయపర్తి మండల్లో మాజీ మంత్రులు ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి నువ్వు పెట్టే విధానం చూస్తే ఎట్లా ఉన్నదంటే దొంగే దొంగనన్నట్టున్నది. ఎందుకంటే ముప్పై ఏళ్ళ నుంచి నువ్వే కదా ఇక్కడ ఎమ్మెల్యే అయిన నువ్వే, మినిస్టర్ అయిన నువ్వే. మరి ముప్పై ఏళ్ళ నుంచి ఏ అభివృద్ధి చేసినా, ఏ రైతులను ఆదుకున్నావు ఒకసారి మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కెనాలి కాలువ వచ్చిందే గుత్తా, కానీ ఒక్క కెనాలి కాలువ కూడా నువ్వు తిరిగి చూసిన దాఖలాలు లేవు. కెనాలి కాలువలు మొత్తం భూమితోటి సమానం బూడిపోయినాయి. మరి ఒక్కరోజు కూడా నీకు కానీ నీ నాయకుల వెనక తిరిగేటోళ్ళకు మీకు కళ్ళ ఊపడలేదా? మరి నేను ఏమని చెప్పాలో నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే కెనాలి ఎక్కడ కూడా నీళ్ళు వదిలితే ఏ రైతుకు కూడా కింద పార్కానికి పోకుండా ఇబ్బందులు పడుతుర్రు. మరి ఆ రోజు లేని కపట ప్రేమ ఈ ఈ మధ్యలో ఎట్లొచ్చింది? పాదయాత్ర చేస్తాను కరెక్టే, మంచి పద్ధతే చేస్తాను. అది ఏదో కాళేశ్వరం పోతే అయిపో పాదయాత్ర చేసుకుంటా ఆడ ఎందుకు చేసారు మోసం అనేది నా ఉద్దేశం అయితే అది ఉండే. ఎందుకంటే అజ్జబట్టే కదా, దానికి లక్షల కోట్లు పెట్టి తెలంగాణను మొత్తం అప్పుల ముంచింది మీరే కదా, మీ నాయకులే కదా. మరి అది మాట్లాడడానికి మరి కాళేశ్వరం లేనిది పంటలే పండే అన్నారు. పోయిన వేసంగి డబల్ పంట పండింది నీ కాళేశ్వరాన్ని ముట్టుకోకుండా. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయంలో అయిన కాలువలే ఉన్నాయి కానీ అప్పుడు చేసిన అభివృద్ధి కానీ ఎక్కడైనా నువ్వు చేసిన అభివృద్ధి ఉంటే కొలాన్పల్లిలో కేశాపురం నుంచి మొదలుపెట్టి వంద వంద కిలోమీటర్ వంద వంద మీటర్లు కాలువలు తీసి ఎందుకు వదిలిపెట్టినావు? ఎలక్షన్ల కొరక నీ కమిషన్ల కొరక ఒక్కసారి చెప్పాలి నువ్వు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు రాగానే జేసీబీలు ఆడొకటి ఆడొకటి దింపుతీవి, మట్టి తీత్తివి, అవి అక్కడనే ఉండే. అంటే వాళ్ళు చూసి నీకు నమ్మి ఓట్లు వేయాలని కథలు పడ్డావు, కానీ నీ గారడి వేషాలు తెలిసే నిన్ను పర్తగిరి పంపటం జరిగింది. ఇక మా నాయకురాల గురించి మాట్లాడితే నీకు మాట్లాడే అర్హత లేదు. నువ్వు ముప్పై సంవత్సరాలు చేసింది ఆమె ముప్పై నెలలు కాకతలకే చేసింది. నీ సొంతం డబ్బు పెట్టి ఎక్కడైనా ఒక రైతుని ఆదుకున్న దాఖలాలు ఉంటే చూపెట్టు. కానీ ఎనభై కిలోమీటర్లు పాలకుర్తి నియోజకవర్గంలో సొంతం డబ్బులు పెట్టి జేసీబీలు పెట్టి ప్రతి ఒక్క రైతుకు ఆదుకొని ఎనభై కిలోమీటర్లు కాలువ తీయటం జరిగింది. అందరు రైతులని పంటలు పండియటం జరిగింది. అది నీకు తెలియదా? నీ రైతులకు తెలియదా? అది అది నిజం కాదా? మరి ఎందుకు ఇట్లా అంగడి దళాలు వేషాలు మాటలు మాట్లాడుతున్నావు? ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, కాలువలని బూడిపోయి మొన్ననే ఆఫీసర్లను పిలిచి అందరితోటి చేసి టెండర్లకు పిలిచారు. రాయపర్తి మండలం మొత్తం టెండర్లకు పిలిచి మొత్తం కాలువలు తీపిచ్చే కార్యక్రమం యశస్విని రెడ్డి చేయబోతుంది. టెండర్లు వేసిర్రు, అది నీకు అవుపడతలేదు అని ఏదేదో ఏదేదో మా గిట్టుబాటు ధర అడిగితే రైతులను కొట్టుకుంటా జైలుకు తీసుకుపోయిన దాఖలాలు ఉన్నాయి నీ ప్రభుత్వంలో. అప్పుడు నువ్వు లేవా టీఆర్ఎస్ పార్టీలో? అప్పుడు నీకు తెలియదా? అప్పుడు మీ చెవులు వినపడలేదా? మీ కళ్ళు అవుపడలేదా? నీ అభివృద్ధి కాదు, నీ గుణాన్ని చూసి నీ వెనక ఎవడైనా పార్టీ ఉన్నాడా? పార్టీ ఓడిపోగానే ఆరు నెలలకే ఖాళీ అవుతుందా నాయకుని వెనక ఉండకుండా? నీ కథలు చూసే కదా ఒకళ్ళు మేము వద్దంటా అంటే మా పార్టీలోకి వస్తారు కదా. నీ కథలు చూసే కదా. నువ్వు మంచిగా ఉంటే ఎందుకు వదిలిపెట్టి వస్తారు? ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినోడు, మినిస్టర్ చేసినోడు వదిలిపెట్టేవాడు ఏ నియోజకవర్గంలో వచ్చిర్రా? ఇక్కడనే ఎందుకు ఖాళీ అవుతుంది? దాని కొరకు రేపు వచ్చే ఎలక్షన్ల కొరకు వాళ్ళనేదో కబడ్డీ చేసి నేను మిమ్మల్ని ఆదుకుంటాను ఈ నాటకాలు ఎత్తాను. కానీ అది నీకు కూడా ఎరికే, ఏ ఊళ్ళో కూడా డిపాజిట్లు రావు మీ నాయకులకు మీకని తెలుసు. కానీ ఇటువంటి గారడి వేషాలు మాట్లాడితే మాత్రం జనాలు పిచ్చోళ్ళు కాదు, చూస్తారు. రాయపర్తి మండలం అయితే పూర్తిగా నీ గురించి ఎదురు చూస్తారు ఎప్పుడు టైం రావాలని. కాబట్టి ఇంకొకసారి ఇట్లాంటి మాట్లాడితే మా నాయకులను అంటే మాత్రం ఖబర్దానని ఈ మీడియా ముఖంగా చెప్తాటం జరుగుతుంది.
మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను రైతుల కోసం ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్ల కొరకు నేను సీఎం ఇంటి దగ్గర ధర్నా చేస్తా అని చెప్పడం జరిగింది. సీఎం ఇంటి దగ్గర ధర్నా చేసుడంటే నేను పాలకుర్తి ప్రజలు శాశ్వతంగా మర్చిపోయారు. నువ్వు ఆడేది స్థానిక సంస్థల డ్రామా అంతే తప్ప నువ్వు చేసిన అభివృద్ధి కరెక్ట్ ఉంటే ఈ సమస్య వచ్చేదా? మనం పాదయాత్ర మనం మన పాలకుర్తి నియోజకవర్గం ప్రతి కాలువ తిరుగుదాం, కలిసి కలిసి కలిసికట్టుగా తిరుగుదాం. నువ్వు చేసిన అభివృద్ధి ఏ మేర ఉన్నదో, రాయపర్తి మండలాన్ని నా సొంత మండలం సొంత మండలం అని చెప్పి ఏ మేర అభివృద్ధి చేసినామో, ఎన్ని ఇబ్బందుల రైతాంగం ఉన్నదో అదొక్కసారి గుర్తు చేసుకోవాలి. దయాకర్ గారికి నేను స్పెషల్గా రిక్వెస్ట్ చేసేది అది. మీ రాజకీయ లబ్ధి కొరకే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల కొరకే మీరు బయటకు వచ్చి రైతులను రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు తప్ప మీరు రైతుల కొరగబెట్టింది ఏం లేదు. రైతు రాజ్యం అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు రాజ్యం, రైతు పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ రోజు ఇప్పుడు అప్పుడు గత రాజశేఖర రెడ్డి పీరియడ్లో రైతులు సుభిక్షంగా ఉన్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సుభిక్షంగా ఉన్నారు. ఇప్పుడు కొంచెం వర్షాభావం, కొంచెం వెనుక వర్షాలు లేకపోవడం వల్ల కొంత వాటర్ సమస్య వచ్చింది. అది ముందస్తుగా వాళ్ళు గత ప్రభుత్వం ముందస్తుగా మూడు నెలల ముందే మేము చెరువులు కుంటలు నింపేదని చెప్పేది. ఎప్పుడైనా ఖరీఫ్ సీజన్లలో ఇంతవరకు నింపి చెరువులు కుంటలు ఎస్ఆర్ఎస్పి ద్వారా నింపిన చరిత్ర ఉన్నదా? అది ఇంగితగానం లేకుండా దయాకర్రావు మాట్లాడేది కరెక్ట్ కాదు. అది ఆయన విజ్ఞతకే వదిలేస్తాను. సరే, ఆయన స్థాయికి నేను నానేవాల్సిన అవసరం లేదు, కానీ ఆయన మాట్లాడే మాటలు నిన్న జరిగింది. ఒకటి, మా నాయకురాలు నువ్వు అభివృద్ధి చేస్తే సొంత ఖర్చులతో ఎస్ఆర్ఎస్పి కెనాల్ కానీ దేవాదులు కానీ సొంత ఖర్చులతో మొన్న యాసింగ్ సీజన్లో ఎన్ని వేల ఎకరాలు కాపాడిరో మీకు తెలుసు. ఆ వీడియోలు మీకు షేర్ చేయమంటే కూడా మీ పార్టీ పార్టీ వాళ్ళకి షేర్ చేయమంటే కూడా షేర్ చేస్తాం. దయచేసి మీరు కపట రాజకీయాలు చేయొద్దు. రైతుల మీద కపట ప్రేమ చూపించి ఏదో మీ పార్టీని మొన్న పార్లమెంట్ ఎలక్షన్లతో కనుమరుగు అయిపోయింది. ఈ స్థానిక సంస్థలతో పూర్తిగా క్లోజ్ అయిపోతుంది. దాని ఉద్దేశంతోనే మా రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర ధర్నా చేస్తా అంటే నేను గుర్తుండిపోతానేమో అనే ఉద్దేశంలో మీరు ప్రతిసారి రై రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. దయచేసి అవి మానుకోవాలని విజ్ఞప్తి చేస్తాను.
నమస్కారం.
మన రాయపర్తి మండల కేంద్రంలో మాజీ మంత్రివర్యులు దయాకర్రావు గారు నీళ్ళు ఇస్తలేరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నీళ్ళు అనేది కొనుక్కొచ్చి ఇచ్చేది కాదు, మార్కెట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చేది కాదు. ఇవాళ రాష్ట్రం లోపల వర్షాభావ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వర్షాభావ పరిస్థితుల కారణంగా నీళ్లు లేవు. ఈ నీళ్ళు ఎక్కడో రిజర్వాయర్లో ఉంటే ఆ నీళ్ళని తీసుకొచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇస్తలేదు అంటున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది రైతుల పక్షపాతి. ఏకకాలం లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసింది. మరియు బోనస్గా ప్రతి కింటాకి ఐదు వందల రూపాయలు ఇస్తుంది. ప్ర ప్రజల కోసం, రైతుల కోసం నిరంతరం ఇవాళ రేవంత్ రెడ్డి నాయకత్వం లోపల కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మన నియోజకవర్గానికి వస్తే దయాకర్ రావుకు మనవరాలు వయసులో ఉన్నటువంటి యశస్విని రెడ్డి గారు నిత్యం నిరంతరం సమీక్షలు చేస్తూ ప్రజల కోసం ఏం కావాలి, రైతులకు ఏం కావాలని, రైతులకు ఇవాళ వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా ఏ విధంగా మనం చేయగలుగుతామని అధికారులతోటి అధికారుల సూచనలు చేస్తూ అధికారులకు ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం నీళ్ళు ఇవ్వడానికి, నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొని రావాలి, ఏ విధంగా ఇవ్వాలనే ప్రయత్నం చేస్తుంది. దానికి అనుకూలంగా మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు చెప్తుంది. నిరంతరం ఇవాళ సమ్మక్క సారక్కల్లాగా ఒకవైపు ఝాన్సీ రెడ్డి గారు, ఇంకోవైపు యశస్విని రెడ్డి గారు ఇవాళ చేస్తుంటే వయసు మీద పడి అనారోగ్యం పరిస్థితులు నీ ఒంట్లో అనారోగ్యం ఉండి ఇవాళ డాక్టర్ల సలహా మేరకు నువ్వు నిన్ను నడక నడవమని చెప్తే ఇవాళ మేము చేస్తున్న అభివృద్ధిని నువ్వు చూడలేక నేను నీళ్ళ కోసం నడుస్తున్నా నువ్వు చెప్తున్నావు. ఇది నువ్వు నీళ్ళ కోసం కాదు నడిచేది, నీ ఆరోగ్యం బాగుపడాలని ప్రజాక్షేత్రంలో జనంలో నడవడం కోసం నువ్వు చేసుకున్న ప్రోగ్రాం లా ఉన్నది తప్ప ఇవాళ ఇది నీళ్ళ కోసం నడిచినట్లేదు దయాకర్ రావు గారు. మీకు తెలుసు, మీ రాజకీయ జీవితం లోపల మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఇరిగేషన్ శాఖ లోపల ఏ విధమైన రూల్స్ ఉంటాయో మీకు తెలుసు. అవన్నీ తెలియనట్టుగా తెలియనట్టుగా అనుభవాన్ని పక్కన పెట్టి మీ వయసులో మనవరాలు వయసు అయినటువంటి మా యశస్విని రెడ్డి గారికి పోటీ పడతానంటే ఇవాళ ప్రజలు ముక్ ఎలా ఎలా మీకు సమాధానం చెప్పాలని అర్థమైతలేదు. పోయిన పరువు పోయింది, మళ్ళీ వచ్చి జనం లోపల పరువు తీసుకోకండి. మీ మీకు కాకుండా మీ చేష్టలు కాకుండా మీ వయసుకు గౌరవం ఇవ్వాలి కాబట్టి గౌరవంగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీకు చెప్తుంది, ఇది మీరు చేయాల్సింది కాదు, మీ వయసుకు మీ అనుభవానికి తగింది కాదు. ఇవాళ ప్రజలు అనుకుంటున్నారు ఈయనకా మేము ఇన్నాళ్ళు అధికారం ఇచ్చింది, ఈయన మేము ఇన్నాళ్ళు ఎమ్మెల్యేగా చూసింది. ఈ దౌర్భాగ్యం ముఖ్యంగా ఈ పాలకుర్తి నియోజకవర్గంలో మిగతా మండలాల కంటే ఈ దౌర్భాగ్యం నేతను చూసిన, ఓట్లేసిన చూసిన మండలం మాదైపోయింది. ఇవాళ మా మండలం వెనుకబాటుకు ఖచ్చితంగా నువ్వే కారణం. దీనికి నువ్వేం నిన్ను ఏమన్నా కూడా మా మా పాపం మీకు కొట్టుకుపోద్ది దయాకర్ రావు గారు. దయచేసి ఇప్పటికైనా మా అయ్యగారు చెప్పారు, మీరు ఆరోగ్యంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ నడకలు పెట్టకండి, ఎందుకంటే ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతను మీరు తట్టుకోలేరు. మళ్ళీ ఏమైనా బీపీ పెరిగితే ఇంతకుముందే ఇప్పుడు ఓట్లు లేవు, ఇంతకుముందే ఓట్లప్పుడు మీరు అంబులెన్స్లో వచ్చి ఓట్లు వేయించుకున్న చరిత్ర మీకు ఉన్నది. కాబట్టి దయచేసి ఇప్పుడు మళ్ళీ ప్రజలు నమ్మరు మిమ్మల్ని, మీరు ఎక్కడుంటారో అక్కడనే ఉండండి అని మేము తెలియజేసుకుంటున్నాం.
తలుచుకుంటే నువ్వు కాళేశ్వరం ధర్నా పెట్టు. కాళేశ్వరంలో వే లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఆ కాళేశ్వరం కూలిపోయిన దాని విషయంలో ఆ చట్ట ప్రకారంగా ఆ కాళేశ్వరం కట్టిన వాళ్ళ మీద చర్య తీసుకోమని ధర్నా పెట్టాలి. పాలకుర్తి నియోజకవర్గంలో ఇప్పుడు చెన్నూరు రిజర్వాయర్ కానీ నీ కమిషన్ల కొరకు ఇప్పుడు పాలకుర్తి రిజర్వాయర్ కానీ నీ కమిషన్లు రాలేదని చెప్పేసి తొక్కిపట్టి మంత్రిగా ఉండి ఐదు సంవత్సరాల నుంచి తొక్కిపట్టినావు. నువ్వు ఎలాంటి వానివో ఆయొద్దు మంచిదైతే ఆవులేనే అమ్ముతారు. నువ్వు మొన్న మొన్నటిసారి నీ మీద వ్యతిరేక భావం వచ్చింది కాబట్టి నిన్ను నలభై ఏడు వేల చిల్లర ఓట్ల మెజార్టీతో నిన్ను ఓడగొట్టిండ్రు. కాబట్టి నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఐదు సంవత్సరాలల్లో కాకపోతే పద్దెనిమిది నెలలు గడిచిపోయింది, ఇంకా ముప్పై రెండు నెలలు ఉన్నాయి. ఈ నలభై రెండు ఈ నలభై రెండు నెలల్లో కూడా నీ పార్టీని ఎట్లా డెవలప్ చేయాలని చూసుకో. ఇప్పుడు ఇల్లు కట్టాలంటే చాలా టైం పడుతుంది. ఇల్లు కూలిపోయిన ఇల్లును మళ్ళా మళ్ళా కూలగొట్టి కట్టాలంటే నిర్మించుకోవాలంటే టైం పడుతుంది. నీ ఇంటి నిర్మాణం చేసుకోగాని మంది మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే ప్రజలు ఇంతకు పోయినసరి కంటే దారుణంగా నీకు దెబ్బతీస్తారు, నీకు పరువు పోతుంది. ఇప్పటికే ఏజ్ బారైనవు, నీకు బీపీ షుగర్ ఉన్నది, నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా కాపాడుకో. ఈ ధర్నాల గిర్నాలు పెట్టుకోకని నేను నీకు సలహా సూచనలు ఇస్తున్నా.
ప్రజలకు తెలియజేసినది ఏమంటే, నిన్న మొన్న దయాకర్రావు గారు నేను ప్రజల మధ్యనే ఉన్నానే చెప్పుకోవడం కోసం ఆయన కుటిల మేము ప్రజల మీద కల్పిస్తూ రైతులపై ఉన్నటువంటి మొసలి కన్నీరు మరొకసారి తెలియజేయడానికి ఏదో ముందుకొస్తూ ఉన్నాడు. అయినా ప్రజలు నిన్ను నమ్మరు దయాకర్రావు. ఎందుకంటే గతంలో జరిగిన కెనాల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి, అందులో పూటిక తీయడానికి, చెట్లు సాఫ్ చేసి ప్రజల మధ్యకు నీళ్లు తీసుకుపోవడానికి నువ్వేమాత్రం ప్రయత్నం చేయలే. నీకు ఎన్నోసార్లు మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. అయినా కానీ ఎక్కడే చిప్ప అక్కడే అన్నట్టుగా మిగిలిపోయింది. నువ్వు రా, ఒకసారి ప్రయాణం చేయి, ఈ యొక్క కెనాల్ నుంచి ప్రయాణం చేస్తే అర్థమవుతుంది ఆ కెనాలు ఎంత భ్రష్టు పట్టిపోయిందో నీకు అర్థమవుతుంది. కంప ముళ్ళ కంపతోని పూటిక తీత లేకుండా సంబంధిత ఏవైతే ఆయకట్టు ప్రాంతాలకు కుంటలు కానీ చెరువులు కానీ నీరు తోరే ప్రయత్నంలో ఆ యొక్క మూసుకుపోయినాయి. అలాంటి ఏ ప్రయత్నం చేయలేదు. చేయకపోగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందులో నీ యొక్క నేను కూడా ఉన్న ప్రజల మధ్యకు అన్నట్టు చూపించుకుంటాను, కానీ అది ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే నీ యొక్క రాజకీయ జీవితంలో ప్రజలు అన్నీ గమనించారు. ఏ పని చేసినా నువ్వు కొనసాగింపు పూర్తి చేయకుండా కొనసాగింపు కొనసాగింపుగా తీసుకుపోతావు. చేస్తున్నా చేస్తున్నా అని నటించుకుంటూ పోదు, కాలయాపన చేస్తావే తప్ప ఒక పని పూర్తి చేసి ప్రజలకు అందించే ప్రయత్నం చేయవు. నీ యొక్క ఈ రాయపర్తి మండలానికి వచ్చినట్లయితే రాయపర్తి మండలంలో నీ మార్కు తీసుకోవడానికి నలభై సంవత్సరాలు నీకు ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు. అయినా కానీ రాయపర్తిని డెవలప్ చేయడానికి ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు మిగతా మండలాలు ఎట్లున్నదో రాయపర్తిలో ఎట్లున్నది అనే దానికి దృష్టిలో తీసుకున్నట్టయితే నువ్వు కాలయాపన చేసుకుంటూ ప్రజల్ని వెంట తిప్పుకుంటూ నేను చేస్తా అని చెప్పి చేయకపోగా ప్రజలను మభ్యపెట్టే తప్ప ఏ పని పూర్తిగా డెవలప్మెంట్లో ముందు తీసుకురాలేకపోయినావు. అయినా కానీ ప్రజలు ఇగ చేస్తాడు అగ చేస్తాడు అని చెప్పి నీకు ఎన్నో అవకాశాలు ఇచ్చిండ్రు. అది మొన్నటితోని తూడ్చిపెట్టకపోయింది. ఎందుకంటే నీకు మంత్రి పదవి వచ్చినాక నేను చేస్తా అని చెప్పి అందరినీ కూడా మభ్యపెట్టుకుంటూ తిరిగినావు. మంత్రి పదవి వచ్చినాక నువ్వేం చేయలేకపోయినావు కాబట్టే నీ యొక్క అది అనుభవించినావు. నలభై ఏడు వేల పైచిలుకు ఓట్లతో నేను ప్రజలు ఓడించారంటే నేను అర్థం చేసుకో. ఇప్పటికి కూడా నీ యొక్క కుటిల ప్రయత్నాలు మానుకో. నీ ప్రజలను మభ్యపెట్టి రైతులను మభ్యపెట్టి ఏదో చేస్తున్నా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నావు కాదు. రైతుల పక్షపాతి కాంగ్రెస్ గవర్నమెంటు. రైతులకు ఏది చేసినా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకునేదే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ఈ రోజు కాదు ఏ రోజున నువ్వు తోడుకో తెలుస్తుంది నీకు. ప్రాజెక్టులో కట్టడం విషయంలో కానీ, రైతుకు నీరు అందించే ఆయకట్టుకు నీరు అందించే విషయంలో కానీ, ప్రజలకు రుణమాఫీ కానీ, కరెంటే కానీ, కాకపోతే ఇప్పుడు రైతుకు బోనస్ ఇవ్వడంలో కానీ, తర్వాత ఈ యొక్క రైతు రుణమాఫీ చేయడంలో కానీ, ఏ విషయం తీసుకున్నా కానీ రైతుల పక్షపాతి కాంగ్రెస్ గవర్నమెంటే తప్ప ఏం లేదు. ఇవన్నీ మంచి చేస్తున్నది కాబట్టి ప్రజల్లో కాంగ్రెస్ మార్కు చూపిస్తున్నది కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పై ప్రయాణం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని తప్పుదోవ పట్టించడానికి నువ్వేదో ముసలి కన్నీరు కాస్తూ కపట ప్రేమ చూపిస్తూ నువ్వేదో నాటకం చేస్తూ నలుగురిని వెంటేసుకొని నువ్వు ప్రయాణం చేస్తున్నావు. కానీ నీ వెంట గతంలో ఉన్నవారు ఎవరు లేరు, ఇక కూడా ప్రజలు కూడా ఉండరు. అది మర్చిపో దయాకర్ రావు గారు. ఒకసారి నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు మంత్రి పదవి ఇచ్చడానికి అన్నీ చవిచూసినారు కాబట్టి అన్ని ప్రయత్నాలు కూడా నీతో అయిపోయినాయి కాబట్టి ఏదో ఉలకబోయడానికి వస్తున్నావు తప్ప నిజమైన ప్రేమ కాదని చెప్పి రైతులు ప్రజలు గురుస్తున్నారు అని చెప్పి ఈ సభాముఖంగా విలేకరుల సమయం తెలియజేస్తున్నాం. కాంగ్రెస్కు ప్రజలు మద్దతు తెలుపుతారు, రానున్న స్థానిక సంస్థల్లో ప్రజలు జేజేలు పలుకుతారు అని చెప్పి మేము కోరుతా ఉన్నాం.